అంటే మీకు ఛాలెంజెస్ అని ఎప్పుడు ఏం రాలేదండి లైఫ్ లో?
ఉంటుంది కానండి, ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ని ఛాలెంజ్ ఛాలెంజింగ్గా చేయాలని ఉండేదండి. మరి అటువంటి క్యారెక్టర్ వచ్చినాయి ఆ సినిమాలు ఆడపోయేటప్పుడు
ఏ ఏ సినిమాలండి అవి మీకు?
మంచి మంచి మహా చిరాకు వాడికి వస్తుంటే పేషెంట్లు ఏ పక్క పోన మెంటాలిటీ ఉంటుంది. నువ్వు హీరో మహేష్ బాబు వస్తున్నారని మనసులో కూడా ఏం పట్టించుకోవద్దు. చిరాకు వస్తా వస్తూ ఉంటా అట్లా. ఏంటి కట్టా ఏ వెళ్ళి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ రిపోర్ట్ it's mandatory అయ్యా, పో పో ఏంట్రా మ్యాండేటరీ అని ఆయన చాకు తీసుకు కాస కోసేస్తాడు
ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ.
మనం ఇక్కడ నిలదొక్కుకోలేము, మనం ఇంకో ప్రయత్నం ఏదైనా చేసుకోవాలి అని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి మీకు?
అనిపించింది కానండి, సరే ఒక్కొక్కసారి ట్రై చేద్దాంలే అనుకున్నట్టు వెళ్ళిపో.
ప్రతి బ్లాక్ ఎంటర్టైన్మెంట్ ని కాంట్రిబ్యూట్ చేసింది.
అవును అవును
అందులో మీరు అల్లుళ్ళు, అసలు ఆ గొడవ అదంతా మీ ఇద్దరిది, అసలు ఆ క్యారెక్టర్ మీకు ఎలా వచ్చింది?
అవును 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 ఫోటో సెక్షన్ ఉంది రమ్మను అన్నానంటే వెళ్ళి ఫోటోలు తీసిన తర్వాత చిట్టి గారు బ్రహ్మాండంగా ఉంటుంది, మీకు ఎందుకు అన్నయ్య మీరు చేస్తున్నారు, ఓకేలే కో బ్రదర్ అన్నారు కదా ఏదో ఒకటి ఉంటుందిలే ఫ్యామిలీలో అనుకున్నానండి. అక్కడికి వెళ్ళినది కామెడీ ఇవన్నీ ఉంటాయి నాకు తెలియదు.
అవునా? హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఈ స్పెషల్ టచ్ కార్యక్రమంలో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. ఇందులో గ్రేటెస్ట్ సెలబ్రిటీస్ వచ్చారు నా ఇంటర్వ్యూకి, అండ్ స్టాల్వర్ట్స్ వచ్చారు, స్టార్స్ వచ్చారు, అలాగే లాంగ్ టైం కెరీర్ని సినిమా ఇండస్ట్రీలో నిలబెట్టుకున్న సెలబ్రిటీస్ వచ్చారు. అటువంటి సెలబ్రిటీస్లోనే చాలా అత్యంత ముఖ్యమైన లాంగ్ కెరీర్ని సినిమా ఇండస్ట్రీలో నిలబెట్టుకున్న ఒక ముఖ్యమైన నటుడు, ప్రత్యేకమైన పాపులారిటీ ఉన్న నటుడు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఈ మధ్యనే ఆయనకి చాలా పెద్ద బంపర్ హిట్ వచ్చింది, అదే సంక్రాంతికి వస్తున్నాం. ఆ సినిమాలో మీకు గుర్తుండే ఉంటుంది, లెక్కలు చూసుకోవడానికి గిడిగిడికి వెళ్ళిపోయే అల్లుడు గారి క్యారెక్టర్ చేసిన చిట్టి, ఆయన ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. Let us really welcome him. Welcome sir. Welcome
నమస్కారం అండి.
sir.
Nagendra గారు నాకు ఎన్నాళ్ళ నుంచో తెలుసు, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు చిరకాల మిత్రులు అనుకోండి, ఎంతో అప్పట్లోనే బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. బట్ సంక్రాంతికి వస్తాం సినిమా చూసి ఆయన సడన్గా చిట్టి నువ్వు అసలు ఎందుకు ఇంటర్వ్యూ అయ్యావు అని అడిగారు. అది కాదండి, మనం ఏం సాధించామనండి, ఏం చెప్పనండి అన్నాను. లేదు లేదు, దీంట్లో చాలా మంచి క్యారెక్టర్ చేశారు మీరు, తప్పకుండా ఇవ్వాలి, తప్పకుండా మీకు మంచి ఎలివేషన్ వస్తుంది, రండి అని అన్నారు. ఆయన మాట తీసేయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళ ఎంతో పెద్ద పెద్ద మెగాస్టార్ని, పెద్ద పెద్ద హీరోల్ని ఎంతోమందిని ఇంటర్వ్యూ చేసిన ఆయన, అటువంటి ఆయన అడిగినప్పుడు నేను కాదనలేకపోయాను. చాలా చాలా thanks పిలిచినందుకని నాగేంద్ర కుమార్ గారు.
చాలా very it's it's an honour to me Chitti గారు. ఎందుకంటే బేసిక్గా మీరు ఎంతమందో వస్తుంటారు, ఓవర్ నైట్ సక్సెస్లు, ఓవర్ నైట్ సూపర్ స్టార్లు అయిపోతుంటారు. కానీ మీలాంటి కెరీర్ నిలబెట్టుకోవడం అన్నది మాత్రం సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా, ఇంకొక ఇండస్ట్రీ ఇంకొక ఏరియా కాదు, ఈ సినిమా ఇండస్ట్రీలో ఇంత లాంగ్ కెరీర్ నిలబెట్టుకోవడం అన్నది మాత్రం నిజంగా ఒక ఛాలెంజ్, ఒక అచీవ్మెంట్ కింద కూడా చెప్పాలి.
అవును.
ఈ అచీవ్మెంట్ అన్నది మీ కెరీర్ ఎప్పుడో యుగల గీతం లో మీరు హీరో, నాకు హరీష్ మీరు, నాకు అవన్నీ గుర్తున్నాయి.
అవును. హరీష్, హరీష్ నేను అండి. అవును.
అప్పుడు ఇంకా తొలి రోజులు హైదరాబాద్ లో ఇంకా సినిమా ఇండస్ట్రీ అప్పుడే పాదుకుంటోంది అప్పుడప్పుడే.
అవును. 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 అవునండి. అవునండి. అవును.
ఆ ఆ రోజుల నుంచి చూస్తే మీరు ఎన్ని సినిమాలు హీరోగా చేసి ఉంటారండి?
రెండండి. ఒకటి సగం ఆఫ్ అయింది, మళ్ళీ రాలేకపోయింది. హరీషును నేను యాంటీ హీరో చేసింది బయటకు వచ్చిందండి, యుగళ గీతం అండి. దాని డైరెక్టర్ ఫణిసుందర్ గారు అండి, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అయినా, పూనా ఇన్స్టిట్యూట్ అయినా. ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా మన రఫీక్ కిమాని, షఫీక్ కిమాని గారని వాళ్ళండి ప్రొడ్యూసర్స్. ఆకిళ్ళ గారు రచన చేశారు దానికి. సడన్గా దాని కెమెరామ్యాన్ గారు ఎవరో మధు మహంకాళి గారు చూసి బాగుంటాడండి చిట్టి, పిలుద్దామండి, అంతకుముందు చాలా సినిమాలు చూసామండి నేను అన్నారు. దానుకోకుండా వాళ్ళు పిలవటం, వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగిందండి. దానివల్ల అవకాశం వచ్చిందండి నాకు.
ఓకే. మరి ఆ తర్వాత మీరు ఎందుకు అంటే ఒక ఒక హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి ఆ అదే పాత్లో అదే మార్గంలో ముందుకి వెళ్ళడానికి ఏంటి ఇబ్బందులు వచ్చాయి మీకు ఇన్ జనరల్ గా?
ఇన్ జనరల్ అంటే అందరూ చిరంజీవి గారు చూసి ఇన్స్పిరేషన్తో వచ్చిన వాళ్ళేనండి అంతా. కష్టపడి ఆయన పైకి వచ్చారు, మనం కూడా వచ్చేయాలి, ఇన్స్టిట్యూట్ చేయాలి, తర్వాత రావాలి. సడన్గా మనకి బ్యాక్గ్రౌండ్ లేకుండా సడన్గా ఇచ్చేయలేదు, అవకాశం వచ్చింది. దాని తర్వాత వెయిట్ చేయాలంటే కష్టమేనండి అప్పుడున్న రోజుల్లో, అప్పుడున్న కాంపిటీషన్లోను. సరే అనుకోకుండా భరద్వాజ్ అన్నయ్య, అరే కుదరదురా ఇప్పుడు, రారానాథ్ సినిమాలో చేద్ది కానని ఆయన ఫస్ట్ సినిమా మన్మ సామ్రాజ్యంలో ఇచ్చారు ఒక మెయిన్ రోల్. తర్వాత అలజడిలో ఇవ్వటం, ఆ తర్వాత ఇంకో సినిమా ఇవ్వటం, అలా లైన్గా చేస్తుంటే ఇంకా అక్కడ సపోర్టింగ్ క్యారెక్టర్కే మిగిలిపోవాల్సి ఇటు వచ్చేసాను.
ఇటు వచ్చేసారు. ఓకే ఓకే.
అవును.
అంటే మీకు సినిమా ఇండస్ట్రీలో మీకు అంటే మీకు మీ వాళ్ళని కానీ ఒక బ్యాక్గ్రౌండ్, అసలు మీరు సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారో నాకు తెలీదు.
అవును. అవన్నీ అదంతా ఇన్సిడెంటల్ రావటమేనండి, అంతేనండి.
అవునా? ఎట్లా?
ఇక్కడ ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఇక్కడ జాయిన్ అవుతే బాగుంటుంది అని అట్లా ఏదో చిన్నప్పుడు ఏదో కాలేజీలో వాటిలో ఉన్నప్పుడు స్కూల్ డేస్లో చిన్న చిన్న నాటకాలు వేసినప్పుడు క్యారెక్టర్లు చేసాం కానండి,
ఉమ్.
ఆ ఇన్స్పిరేషన్ ఇక్కడికి వచ్చేటప్పటికి మనం చూసేటప్పటికి మన చాలామంది ఇక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉంది, నేర్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందని అన్నారు. అప్పుడు రావటం ఇక్కడ యూసఫ్గూడలో మధుసూదన్ రావు గారిది, దేవదాస్ గారు, శ్రీలక్ష్మి గారు, చైర్మన్ గారు మధుసూదన్ రావు గారు ఉన్నారు.
అదే మధుసూదన్ రావు ఇన్స్టిట్యూట్, అవును. ఉమ్.
చూసి జాయిన్ అవ్వటం, తర్వాత టూ ఇయర్స్ కోర్సు, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళిపోవటం, మేమందరం అక్కడికి వెళ్ళి వేషాలు ట్రై చేయటం.
ఎందుకు చెన్నై ఎందుకు వెళ్ళారు అప్పుడు? సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ అంత లేదు కదా.
అంటే ఇక్కడ అప్పుడు అంత లేదు కదండి.
అవును.
అవును, అక్కడే చాలా మంది ప్రొడ్యూసర్లు అంతా అక్కడే ఉండే, అక్కడ లిమిటెడ్గా ఉండేవాళ్ళు కదండి ఇక్కడ.
ఆ, చాలా లిమిటెడ్, చాలా లిమిటెడ్.
లిమిటెడ్. దాని గురించి అక్కడికి వెళ్ళటం జరిగిందండి. ఇక మా బ్యాచ్లో మా బ్రహ్మాజీ, నేను, సూర్య మిగిలాం. మాకు సీనియర్స్ శివాజీ రాజా, రామ్ జగను వీళ్ళంతా ఉన్నారు. ఆ తర్వాత మాకు వచ్చిన తర్వాత బ్యాచ్ వాళ్ళు మన శ్రీకాంత్ గారు ఇప్పుడు హీరో, ఆయన వీళ్ళందరూ ఉన్నారు. ఆ తర్వాత తర్వాత వాళ్ళండి.
మీ మీ తర్వాత వాళ్ళు కదా. ఉమ్.
తర్వాత మన బండ్ల గణేష్ కూడా, ఆయన కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్ అయిపోయాడు, పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయాడు ఆయన.
చాలా పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయారు.
వాళ్ళందరూ మేమంతా ఇన్స్టిట్యూట్ చేసి వచ్చిన వాళ్ళమేనండి.
ఉమ్. మద్రాసు వెళ్ళిన తర్వాత లైఫ్ ఎలా ఉందండి అక్కడ?
పర్లేదు బాగానే ఉండేదండి. ఆ తర్వాత భరద్వాజ్ అన్నయ్య కూడా అక్కడికే వచ్చి ఉండటం, షూటింగ్లు చేయటం అంతా అక్కడే చేయటం అండి.
అవును,
అందరం ఆ గిరి రోడ్లో ఎస్ ఎస్ అవునండి, అవును, అక్కడ ఉండేవాళ్ళం నేను.
అదే న్యూగిరి రోడ్లో ఆయన ఆఫీస్ ఉండేది. అవును. ఉమ్. అదే వెనకాతల ఎంఎస్ రాజు గారి ఆఫీసు, అటు పక్కన రాధిక హౌస్, అదంతా కూడా.
రాజు అవును అవునవును అవును అవును అందరూ అక్కడే చేరేవాళ్ళం అండి, అందరూ మొత్తం అక్కడే ఉంటాం.
అవును, అక్కడే చేరేవారు.
అవును
అంటే అక్కడ ఇన్ జనరల్ గా ఆ రోజుల్లో జంధ్యాల గారు కానీ, రేలంగి నరసింహారావు, వంశీ గారు, అంటే ఒక ఒక రేంజ్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తున్న వాళ్ళందరూ ఎక్కువ మంది ఉండేవారు అక్కడ కదా.
అవును అవును అవునండి, ఏమో ఉండేవాళ్ళండి. అందరూ అక్కడికి వెళ్ళి కలిసేవాళ్ళండి. వాళ్ళు కూడా అట్లాగే ఆపర్చునిటీలు ఇచ్చేవాళ్ళండి ఇచ్చేవాళ్ళండి.
ఉమ్. అప్పుడు మీరు ఎక్కువగా కలిసిన డైరెక్టర్స్ ఎవరండి? భరద్వాజ్ గారు అంటే మీరు ఓకే, అంతే, ఆయన ఆస్థానం
ఇక ఆయనతోనే ఉండేవాళ్ళండి ఎక్కువ, అంతేనండి. ఆయనతో ఉండే ఆస్థానం ఆయన దాంట్లోనే అంతేనండి, తక్కువ అండి.
అంతే, ఇంకెవరిని ఎప్పుడు వెళ్ళి కలవడం?
ఆ తర్వాత మన కేసు రామారావు గారిది క్రియేటివ్ కమర్షియల్ దాంట్లో ఎంవి రఘు గారు చేసినప్పుడు సెకండ్ ఫిల్మ్ ఇది రాజశేఖర్ గారితో చేశారు.
ఆ,
దాంట్లో త్రూ అవుట్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు. తర్వాత ఇక కొన్ని కొన్ని ఓటీఆర్ తమిళ ఆఫర్స్ వచ్చినాయండి. కానీ మనకు అంత లాంగ్వేజ్ అంత గ్రిప్ లేక నేను చేయలేకపోయాను.
అవునా? తమిళ వచ్చాయి మీకు?
వచ్చింది.
ఉహుం.
కేఆర్ గారని పెద్ద ఫైనాన్సర్ ప్రొడ్యూసర్ గారు, ఆయనే పిలిపించి నాకు స్టిల్ ఫోటోగ్రాఫర్ ఎవరో నా ఫోటోలు తీసుకెళ్ళి చూపిస్తే బాగున్నాడు పిలవమని అంటే, సార్ మాకు అంత ఇదిగా రాదు కదండి, వచ్చి రాని తమిళలో చెప్తే, నాకు తెలుగు వచ్చు, నాకు తెలుగు వచ్చు, నాకు ఏం ప్రాబ్లం లేదు చెయ్యొచ్చు అన్నారు.
ఉమ్. ఉమ్. తెలుగే వచ్చు, ఉమ్. ఉమ్.
తర్వాత అనుకోకుండా మన డైరెక్టర్ మోహన్ గాంధీ గారి సినిమా ఒకటి వచ్చేటప్పటికి పీపుల్స్ ఎన్కౌంటర్ ఉషా కిరణ్ చాలా పెద్ద మంచి రోల్ ఇచ్చారండి.
ఈ ఉషా కిరణ్ వాళ్ళది, శ్రీకాంత్ కూడా అందులో.
ఆ శ్రీకాంత్ గారు కూడా దాంట్లోనే ఇంట్రడక్షన్, మా అందరిని సెలెక్ట్ చేశారు, మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు.
అవును అవును.
ఇక తర్వాత అది వెళ్ళిపోయాను తమిళనాడుకి, దీనికి కంటిన్యూ అయ్యాను.
ఉమ్. ఉమ్.
అలాగే ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ భరద్వాజ్ అన్నయ్య ఆయన ఇంకో సినిమా తీస్తుంటే ఇక్కడ రావటం, ఇలా జరిగిపోయిందండి.
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.